గుళ్ళు పేరుతో వ్యాపారం మొదలెట్టేశారు. గుళ్ళే కాదు, ఇంట్లో పీటలు పెట్టేయడం, గుళ్ళు పెట్టేయడం, ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు, లేదా ఇంకో చెట్టు, ఓ తులసి చెట్టు, ఓ మారేడు చెట్టు పెట్టడం, దాన్ని డబ్బులు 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 భయపెట్టి అమాయక ప్రజలను భయపెట్టి డబ్బులు పిండుతున్నారు. బాగా గుర్తుపెట్టుకుని ప్రజలారా, మోసపోవద్దు. కొబ్బరికాయ పూజ చేయాలంటే ఇంత రేటు వెయ్యి నూట పదహారులు, లేకపోతే కుంకుమ పూజ చేయాలంటే రెండు వేలు, లేదా బిల్వార్చన చేయాలంటే వెయ్యి నూట పదహారులు, లేదా తులసిదళ అర్చన చేయాలి అనుకుంటే ఐదు వేలు. ఎలా మీరైనా సిగ్గుండాలి, నిజంగా సిగ్గుంటే ఇలాంటి ప్లాన్లు బాగా అమలు చేస్తారు. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, నేను ఒక గుడి కట్టించాలనుకుంటున్నానండి. కాబట్టి వాళ్ళ మీ మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే విరాళాలు ఇవ్వాలి అనుకునే వాళ్ళు విరాళాలు ఇవ్వండి. నమ్మట్లేదా? రండి, మనం చిన్న వాయింపు కార్యక్రమం పెట్టుకుందాము గుళ్ళు గురించి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ మధ్యకాలంలో నాకు బాగా నాకు తెలియని విషయం ఏంటంటే, ఈ విషయం నాకు తెలియదు అనమాట. తెలుసుంటే నేను కూడా ఈ వ్యాపారం చేద్దామేమో అనిపించింది. ఎందుకంటే ఒక గుడి కట్టి చక్కగా గుడి దగ్గర బోల్డ్ లక్షల్లో డబ్బు సంపాదిస్తున్నారండి ఆ గుడి, కొత్తగా గుడి కట్టేవాళ్ళు. నేను కూడా చక్కగా గుడి కట్టి అక్కడ రకరకాల పూజల పేరుతోనూ పెద్ద హుండీ పెట్టి ఆ డబ్బు అంతా నేను దండుకుంటే నేను ఈ వాటి కోటేశ్వరుని అయిపోయిందని అనిపించింది. అనవసరం ఆ విషయం తెలియక నేను కాంట్రాక్ట్ పనులు, కూలి పనులు ఏం చేసుకుని నేను బతుకుతున్నాను. నాకు ఆ విషయం తెలియక నేను గుడి కట్టలేకపోయాను. మీరు కూడా మీ దగ్గర కొంచెం డబ్బులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక ఐదు లక్షలు మూడు లక్షలు ఉంటే ఒక చిన్న గుడి కట్టండి. ఒక పీఠమో లేకపోతే గుడో లేకపోతే ఇంకోటి ఇంకోటి మందిరం ఏదో కట్టండి. కడితే భక్తి దాన్ని బాగా యూట్యూబ్ ఛానల్ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టండి. యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆ ఫ్రెండ్స్ ఇదిగో మా మేము గుడి కట్టించాము, ఈ గుడిలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, ఈ గుడిలో విగ్రహం ఎక్కడా లేదు, ఈ గుడిలో ఉన్న భగవంతుడు చాలా పవర్ఫుల్, ఈ గుడిలో ఉన్న భగవంతుడు నూట ఒక్క ప్రదక్షిణలు చేస్తే మీ కోరిక తీరిపోద్ది, ఈ గుడిలో ఉన్న భగవంతుడికి నూట ఒక్క కొబ్బరికాయ కొడితే మీ కోరిక తీరిపోద్ది, ఈ గుడిలో భగవంతుడికి హారతి ఇస్తే మీ కోరిక తీరిపోద్ది, ఈ గుడిలో భగవంతుడికి ఒక వంద పద్మాల మాల ఇచ్చేస్తే మీ కోరిక తీరిపోద్ది అని చెప్పేసి మీరు ఒక లిస్ట్ పెట్టుకోండి. ఓకే, నూట ఒక్క కొబ్బరికాయ పూజ చేయాలంటే ఇంత రేటు వెయ్యి నూట పదహారులు, లేకపోతే కుంకుమ పూజ చేయాలంటే రెండు వేలు, లేదా బిల్వార్చన చేయాలంటే వెయ్యి నూట పదహారులు, లేదా తులసిదళ అర్చన చేయాలి అనుకుంటే ఐదు వేలు. ఇలా మీరు బోర్డు మీలో పెట్టేసుకోండి. వచ్చే భక్తులు ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే మనం ప్రతిరోజు ఊదరగొడదాం. నాకు ఛానల్ పెడతాం కదా, ఆ ఛానల్ పెట్టేప్పుడు ఏం జరుగుతుందంటే, ఎదుగో ఫ్రెండ్స్ రండి, ఇదిగో వీళ్ళు వచ్చారు, ఈ భార్య భర్తలు వచ్చారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, ఎవరు అని చెప్పి వాళ్ళతో మనం ఈ క్రిస్టియన్స్ చేస్తుంటారు కదా, అలాంటి వీడియోలు చేసామనుకోండి, ఆటోమేటిక్గా అమ్మాయి గొర్రెలు ఉంటాయి కదా, గొర్రె మన హిందూ గొర్రెలు ఉంటాయి కదా, మన హిందువులు ఉండే గొర్రెలన్నీ వచ్చి వాళ్ళు రూపాయి మూడు రూపాయలు సంపాదించుకున్న రూపాయి కూడా మనం ఎలా పిండాలని ప్లాన్ చెప్ నేను చెప్తాను. మీరు గుడి కట్టి నాకు నా కాంటాక్ట్ అవ్వండి, నా మెయిల్ ఐడి ఐడి ఎంత ఇచ్చాను, మీరు నా కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఒక గుడి కడదాం. నా మీ సలహా ఇమ్మంటే ఎలాంటి గుడి కట్టాలి, ఏ గుడి కట్టాలి, ఏ గుడి కడితే ఎలా అంటే ఎక్కువ రేటు మనకు వస్తుంది అని చెప్పేసి కూడా నేను మీకు ప్లాన్ ఇస్తాను. ఆ ప్లాన్ ప్రకారం మనం ప్రొసీడ్ అయిపోదాం, సరేనా? సిగ్గుండాలి, నిజంగా సిగ్గుంటే ఇలాంటి ప్లాన్లు బాగా అమలు చేస్తారు. సో మీకు కాదండి, సిగ్గుండాలి, కొంతమందికి సిగ్గుండాలి. సో ఎందుకు చెప్తున్నానంటే ఇది వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇదే వ్యాపారం నడుస్తుంది. ఇప్పుడు మన హిందూ మతంలోనే ఉండి కొందరు దొంగలు, కొందరు ముఠాలు, కొందరు మూర్ఖులు అంటారా, ఎలాంటి వాళ్ళు అంటే గుళ్ళు పేరుతో వ్యాపారం మొదలెట్టేశారు. గుళ్ళే కాదు, ఇంట్లో పీటలు పెట్టేయడం, గుళ్ళు పెట్టేయడం, ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు, లేదా ఇంకో చెట్టు, ఓ తులసి చెట్టు, ఓ మారేడు చెట్టు పెట్టడం, దాన్ని డబ్బులు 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 భయపెట్టి అమాయక ప్రజలను భయపెట్టి డబ్బులు పిండుతున్నారు. బాగా గుర్తుపెట్టుకుని ప్రజలారా, మోసపోవద్దు. నిజంగా మీరు గుడి కట్టే గుడి కట్టే అంత భక్తే మీకుంటే ఏ ఊళ్ళో శివాలయం లేదా, ఏ పాత పడిపోయిన శివాలయం లేదా, పాత పడిపోయిన విష్ణువాలయం లేదా, పాత పడిపోయిన రామాలయం లేదా, ఆలయాలు దిక్కు లేకుండా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాన్ని ఇంకా బాగా పెంచండి. ఇప్పుడు మీ డబ్బు కట్టే అంత, మీ డబ్బు పెట్టే అంత మీ స్తోమత ఉంది. మీకు ఒక ఆలయాన్ని కట్టే అంత డబ్బు ఉంటే ఆ డబ్బుని ఆలయానికి వాడండి. ఆలయంలో ఏదైనా ఒక మొక్కలు పెంచడమో, లేకపోతే ఆలయానికి కావాల్సిన పూజలకి కావాల్సిన పువ్వులు ఉంటాయి కదా, కొన్ని పువ్వులు కావాల్సి వస్తాయి. శివాలయం అయితే మారేడు దళాలు కావాలి, విష్ణు ఆలయం అయితే తులసి దళం కావాలి, లేకపోతే పువ్వులు కావాలి. ఇవన్నీ కావాలంటే కొంత ల్యాండ్ కావాలి. మీలాంటి వాళ్ళు పది మంది కలిసి ఒక ఎకరమో అర ఎకరమో ఒక ల్యాండ్ కొనండి. ఆ ల్యాండ్ కొని ఆ ల్యాండ్లో మారేడు మొక్కలు, తులసి మొక్కలు, పువ్వులు పంచండి. ఆ ల్యాండ్ మీరు చచ్చిపోయి బతికున్నంతగా మీ తాతల ముత్తాతల వరకు గుడి కట్టింది ఉంటుందో ఉంటుంది, పుణ్యం ఉంటుంది, కాదనలేదు. ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ అంతా మీదే, ఎప్పటికైనా మీరు దానం చేసిందే ల్యాండ్. ఆ ల్యాండ్లోకి వచ్చిన ప్రతి ఒక్క పువ్వు స్వామి కైంకర్యం జరుగుతుంది. గుడి కడితేనే మోక్షం లేదు, గుడి కడితేనే పుణ్యం కాదు. ఇది ఒక వ్యాపారం మాత్రమే, గుర్తుపెట్టుకోండి ప్రజలారా. ఇది వ్యాపారం చేస్తున్నారు, గుళ్ళు కట్టి రకరకాల వింత వింత గుళ్ళు కట్టి ఓ ల్యాండ్లోనూ అక్కడ ఎక్కడ గుళ్ళు కట్టేసి వ్యాపారం చేస్తున్నారు. ఈ వ్యాపారాలకు మోసపోవద్దు. ఎందుకంటే ఊళ్ళోనూ ఒక శివాలయం ఎంత పవర్ఫుల్ అని ఇన్న ఇన్ని ఇన్నేళ్ళు నమ్మిన శివాలయాలు పవర్ఫుల్ కాదా, ఇన్నేళ్ళు నమ్మిన వైష్ణవాలయాలు పవర్ఫుల్ కాదా, ఇన్నేళ్ళు నమ్మిన దుర్గాలయాలు కూడా పవర్ఫుల్ కాదా? మరి ఎందుకు కొత్త గుళ్ళు కడుతున్నారు? కొత్త గుళ్ళు కట్టొద్దని కాదు, కట్టండి. ఊళ్ళో ఉన్న గుళ్ళకి బాగా డెవలప్మెంట్ చేయండి, మన ఆలయాలు ఇంకా బాగా పెంచండి, భక్తులు వచ్చే విధంగా అక్కడ ప్రవచనాలు వేయడం, లేదంటే అక్కడ ప్రతిరోజు సాంగ్స్ పెట్టడం, లేదా భక్తి సినిమాలు రూపొందించడం, లేదా ఇంకా కొన్ని ఉంటాయి కదా మన హిందూ మతాల్లో మారిపోయి చాలా అమాయక ప్రజలు ఉన్నారు. వాళ్ళు పూజ సామాగ్రి కూడా కొనుక్కోలేని దిశలో ఉన్న చాలా మంది ఉన్నారు. కొందరిలో పంచపాత్రలు కూడా ఉండవు. పంచపాత్రలు కానీ ఆచమన పాత్ర ఒకటి, ఒక ఉద్ధరణి, అసలు పూజ అనే ప్రాసెస్ వాళ్ళకి తెలియదు. చాలా మంది అమాయక ప్రజలు పల్లెటూరు మారుమూల పల్లెటూరుకి వెళ్తే వీళ్ళకి తెలుస్తుంది. అలాంటి వాళ్ళకి మీ ఇలాంటి వాళ్ళందరూ కలిసి కొన్ని పూజ సామాగ్రి కొని ఇస్తే ఆ మారుమూల గ్రామాల్లో పంచితే వాళ్ళు మీ పేరు చెప్పుకొని చక్కగా పూజ అలవాటు చేసుకుని ఒక ఒక ఇంట్లో ఒక మనిషి మారితే ఆ ఇల్లు మొత్తం మారుతుంది. ఆ ఇల్లు మారితే ఓ పక్కన వీధి మొత్తం మారుతుంది, వీధి మారితే ఆ ఊరే మారుతుంది. ఇలా ఆలోచించండి తప్ప ఉన్న డబ్బులు గుళ్ళు కట్టేమా, మనం డబ్బు సంపాదించుకున్నామా, మనం డబ్బు సంపాదించుకున్నామా, ఎంతసేపు అమాయక ప్రజల దగ్గర తోడుకోవడమేనా? కొంచెమైనా సిగ్గుండాలి కదా మనకైతే మాత్రం. ఇచ్చేవాళ్ళు కూడా కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించండి అమ్మా, ఈ డబ్బు దేనికి వాడుతున్నారు, మన హుండీల్లో ఇచ్చే డబ్బు ఏ విధంగా వాడుతున్నారు, ఏ విధంగా జరుగుతుంది అనేది ఆలోచించండి. అంటే మీరు ఇచ్చే తక్కువ ఎక్కువ అనేది పక్కన పెడదాం. ఈ రోజులో తక్కువ మొత్తంలో ఏం తక్కువ ఏమో తీసుకోవట్లేదు, ఐదు వందలకు మించే తీసుకుంటున్నారు. అంటే గుళ్ళు కట్టడం, ఈ సేవల మీద డబ్బులు దండుకోవడం. డబ్బులు దండుకునే వాళ్ళకి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. ఒకసారి బాగా లాజికల్గా ఆలోచించుకోండి. డబ్బులు మధ్యవర్తులు తింటున్నారు, గుడి సేవ జరిగే సేవలు తక్కువైతే జరిగే చేసే ఎక్కువ. కాబట్టి మీరు డబ్బులు ఇవ్వాలంటే పాతబడ్డ శివాలయాల్లో, పాతబడ్డ వైష్ణవాలయాల్లో, పాతబడ్డ రామాలయాల్లో, పాతబడ్డ అంబికాలయాల్లో ఇవ్వండి. ఆ ఆలయాలు ఇప్పుడు కూడా చాలా మంది అర్చకులు గుళ్ళు మూసుకొని వెళ్ళిపోతున్నారు, తినడానికి తిండి లేకుండా చాలా మంది అర్చకులు ఉన్నారు. అలాంటి వాళ్ళు సహాయం చేయండి. అలాంటి వాళ్ళు సహాయం చేస్తే వాళ్ళ తరస్తులు, వాళ్ళ తరాల పిల్లలు ఎవరైతే వాళ్ళందరూ వేదం చదువుకుంటారు. వేదం చదువుకొని ఆ విధంగా బ్రాహ్మణులందరూ బాగుపడతారు. కొత్త గుళ్ళు కడితే పాత బ్రాహ్మణులు ఏం చేద్దామని ఆ పాత గుళ్ళు మూసేద్దామా? మనకు వద్దా పాత గుళ్ళు? పాత గుళ్ళు మనం ఉద్ధరించుకోవద్దా? సరే ఆలోచించండి. కాబట్టి వ్యాపారాలు చేయాలి అనుకునే వాళ్ళు చక్కగా వ్యాపారాలు చేసుకోండి. ఇచ్చేవాళ్ళు గొర్రెలు అన్నారు కదా, ఆ విధంగా మోసపోండి. సో ఇవ్వాలా ఇవ్వకూడదా అనేది మీకే చెప్పడం జరుగుతుంది. సో మీరు దేనికి ఇస్తున్నారు, ఎంతకి ఇస్తున్నారు అనేది నా వంతు ప్రయత్నంగా మిగతా వాళ్ళకి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి ఈ వీడియో చాలామందికి నచ్చకపోవచ్చు, నచ్చకపోయినా నో ప్రాబ్లం అండి. నా యొక్క అభిప్రాయాన్ని చెప్పడానికి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. సో నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, నచ్చలేని వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోయి నాకు ఏ అభ్యంతరం లేదు. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని, మీ వ్యాపారాల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు తెలిసిన ఇంకేమైనా వ్యాపారాలు జరిగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక వీడియోలో మనం వాయించుకుందాం. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ. ఆధ్యాత్మికంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.